सर्वमङ्गलमाङ्गल्ये शिवे सर्वार्थसाधिके शरण्ये त्र्यम्बके गौरी नारायणी नमोऽस्तु ते। या देवी सर्वभूतेषु बुद्धिरूपेण संस्थिता।
నమస్తస్యై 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 నమో నమః.
ఓం శాంతి. నమస్తే. దుర్గుణ నాశిని, అసుర సంహారిణి అయినటువంటి దుర్గాదేవి యొక్క గుర్తుగా మనం జరుపుకుంటున్నటువంటి నవరాత్రుల్లో ఈరోజు రెండవ రోజు. మరొకసారి మీ అందరికీ కూడా మీ జీవితంలో ఆ దుర్గాదేవి యొక్క ఆశీస్సులు ఉండాలనే సంకల్పంతో ఈరోజు రెండవ రోజు యొక్క ఆధ్యాత్మిక రహస్యాన్ని తెలుసుకుందాము. భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పండుగలో కూడా సాంప్రదాయాలు ఏవైతే జోడింపబడి ఉన్నాయో వాటిల్లో ఎన్నో రహస్యాలు ఉన్నాయి. మరి ముఖ్యంగా శక్తి యొక్క స్వరూపిణి తల్లి మాత నుండి శక్తిని, ఆధ్యాత్మిక శక్తిని మన లోపల నింపుకోవడానికి గుర్తుగా చేస్తున్నటువంటి ఈ పండుగలో భాగంగా ఎన్నో రకాలైనటువంటి సాంప్రదాయాలను మనం చేస్తున్నాము. నిన్న మొదటి రోజు మనం ఆధ్యాత్మిక రహస్యాన్ని విన్నాము. మరి మొదటి రోజే మనము కలశ స్థాపనతో ఈ పండుగను మొదలు పెడతాము. మరి కలశ స్థాపన అంటే ఏంటి? కేవలం నిన్న కలశాన్ని కూర్చోపెట్టాము, అయిపోయిందా? వాస్తవంగా కలశము, పూర్ణ కుంభము అని అంటే నిండుగా ఉన్నదానికి గుర్తు. మరి దేంతో నిండుగా ఉండాలి మనము? వాస్తవంగా చూసినట్లయితే బుద్ధి అనేటువంటిది కలశంతో గుర్తు. సో బుద్ధిలో మంచిదనాన్ని నిండుగా ఉంచడానికి గుర్తుగా కలశ స్థాపనతో మనము ఈ పండుగని మొదలుపెట్టాము. ఇంకొక ఆనవాయితీ ఏంటి అంటే అఖండ జ్యోతిని వెలిగిస్తాము. అనేక ఇళ్లల్లో కానివ్వండి, లేదు మందిరాల్లో కానివ్వండి, ఈ దసరా వరకు 10 రోజులు కూడా అఖండ దీపారాధన జరుగుతుంది. దీపం ఏ దీపాన్ని వెలిగించాలి, ఎందుకని వెలిగించాలి? వాస్తవంగా ఈ కలియుగ అంతిమ సమయంలో అజ్ఞాన అంధకార రాత్రిలో ఆత్మరూపి జ్యోతిని ఎల్లప్పుడూ వెలిగించుకొని ఉండడానికి గుర్తుగా అఖండ దీపాన్ని వెలిగిస్తున్నాము. అఖండితం అవ్వకూడదు అని అంటున్నాము. అలాగే వాస్తవంగా పరమాత్ముడు ఏమన్నారు అని అంటే, మీ ఆత్మ జ్యోతిని, జ్ఞానం అనేటువంటి జ్యోతిని ఎప్పుడైతే వెలిగించి ఉన్నారో అజ్ఞాన అంధకారాలన్నీ కూడా మాయమవుతాయి.
ఇంకొక ఆనవాయితీ వ్రతాన్ని చేస్తున్నాము. ఈ వ్రతంలో ముఖ్యంగా పవిత్రత వ్రతాన్ని పాటిస్తూ ఉన్నారు. ఎలాంటి వారైనా కానీ ఈ 10 రోజులు బ్రహ్మచర్య వ్రతాన్ని, పవిత్రత శక్తిని వారి లోపల ఆహ్వానించడానికి గుర్తుగా బ్రహ్మచర్య వ్రతాన్ని, పవిత్రత శక్తిని గుర్తుగా ఈరోజు మనము బ్రహ్మచారిణి రూపం రెండో రూపంగా మనం పూజిస్తున్నాము. దాని అర్థాన్ని కూడా తెలుసుకుందాము. కానీ వాస్తవంగా వ్రతము లేదో ఉపవాసం చేస్తూ ఉన్నాము. ఒకటి పవిత్రత వ్రతము, రెండోది శుద్ధమైనటువంటి సాత్విక భోజనాన్ని తీసుకోవడము. నాన్ వెజ్ని కానివ్వండి, లేదో తామసిక ఆహార విషయాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి నుండి దూరంగా ఉండటము. అది డ్రింకింగ్ కానివ్వండి, స్మోకింగ్ కానివ్వండి, లేదు నాన్ వెజిటేరియన్ కానివ్వండి, కొన్ని చోట్ల ఉల్లిపాయ వెల్లుల్లిపాయ కూడా లేకుండా చాలా సాత్వికమైన శుద్ధ భోజనము. ఎందుకంటే మన భారతదేశ కల్చర్లోనే ఉంది జైసా అన్న వైసా మన్, ఎలాంటి భోజనమో అలాంటి మనస్సు తయారవుతుంది. మనస్సు నిర్మలంగా ప్రశాంతంగా ఉండటానికి గుర్తుగా మనం ఉపవాసాన్ని చేస్తున్నాము. ఉప అని అంటే సంస్కృతంలో దగ్గరగా, మరియు ఉపర్ అని అంటే పైన. అంటే పరమాత్మ జ్యోతిర్బిందు స్వరూపుడు నిరాకారుడు పైన ఉండేటువంటి వారు, వారికి దగ్గరగా వాసం చేయడానికి, అంటే మన మనస్సు బుద్ధి వారితో జోడింప చేయడానికి తమో ప్రధానమైనటువంటి వస్తువుల్ని కానివ్వండి, అలాంటి ఆలోచనలు కానివ్వండి, అలాంటి కర్మల్ని కానీ వదిలేయడానికి గుర్తుగా ఉపవాసము మరియు దాంతోపాటు బ్రహ్మచర్య వ్రతము, ఈ రెండు కూడా పాటిస్తూ ఉన్నారు. మరి ఇంకొక విషయం ఏంటి అని అంటే నిర్జల నిరాహారాలు, అంటే భోజనాన్ని కూడా చాలా సాత్వికంగా తీసుకోవడము. దీంతో జాగరణ, వాస్తవంగా ప్రతి పండుగలో కూడా మన ఋషులు మునులు పండుగలన్నింటినీ రాత్రితో చూపించటం జరిగింది. చాలా పండుగలు రాత్రితో ముడిపడి ఉన్నాయి. నవరాత్రులు అని అంటున్నాము, శివరాత్రి అని అంటాము, లేదు దీపావళి రాత్రిలో జరుపుకోవడము, హోలికా దహనం రాత్రిలో జరుపుకోవడము. వాస్తవంగా కలియుగ రాత్రిళ్ళ నుండి పరమాత్మ శివుడు మనల్ని బయటకు తీసుకుని వచ్చారు, పగల్లోకి తీసుకొచ్చారు. జ్ఞాన జ్యోతిని వెలిగించడానికి గుర్తుగా ఈ జాగరణ, ఉపవాసము, బ్రహ్మచర్య వ్రతము, దీపారాధన మరియు మొదట్లో అనుకున్నట్టు కలశ స్థాపన. మరి ఇంకా ముఖ్యమైనటువంటి విషయము కన్యల యొక్క పూజ చేయడం జరుగుతుంది. కన్యకలకి ఇళ్లలో ఉన్నటువంటి వారు కానివ్వండి, బ్రాహ్మణుల పిల్లలు కానివ్వండి, వారందరికీ బట్టలు పెట్టడము, భోజనాలు తినిపించటము, వారి యొక్క మనోకామనలు ఏవైతే పూర్ణం చేయడము, ఇవన్నీ చేస్తూ ఉన్నాము. దానికి గుర్తుగానే ఈరోజు మా దుర్గా యొక్క రెండవ రూపము బ్రహ్మచారిణి రూపాన్ని పూజిస్తున్నాము. వాస్తవంగా బ్రహ్మచారిణి రూపం నిన్న కూడా అనుకున్నాము. శైలపుత్రి ఎవరండి? శైలపుత్రి దుర్గాదేవి యొక్క బాల్య రూపం యొక్క, కుమారి రూపం యొక్క గుర్తుగా ఆ విధంగా మనం ఒక ప్రతిజ్ఞను కూడా తీసుకున్నాము. భ్రూణ హత్యలు చేయకూడదు అనే అటువంటి సంకల్పాన్ని తీసుకున్నాము. మరి ఈరోజు బ్రహ్మచారిణి, బ్రహ్మ అని అనగా వాస్తవంగా తపస్సు, చారిణి ఆచరించేటువంటిది. అంటే బ్రహ్మచర్య వ్రతాన్ని, పవిత్రతని, తపస్సుని ఆచరించేటువంటి వారిని తపశ్చరణి లేదు బ్రహ్మచారిణి అనేటువంటి రూపంలో పూజ చేయటం జరుగుతుంది. అంటే పవిత్రతకి చిహ్నం. అంటే నారి యొక్క కిషోరావస్థ ఏదైతే ఉందో దానికి గుర్తుగా బ్రహ్మచారిణి రూపాన్ని చూపించటం జరిగింది. సో బ్రహ్మచర్యము లేదు ఆ సమయంలోనే మనం చదువుకోవడం జరుగుతోంది, బ్రహ్మ జ్ఞానాన్ని తెలుసుకోవడం జరుగుతోంది. లేదు ఒక పరిపక్వ స్థితికి రావడానికి ఏదైతే పవిత్రత కావాలో, ఏదైతే సహయోగం కావాలో అది ఇవ్వడానికి గుర్తుగా చదువుకోవడానికి ఏం కావాలి? కాన్సన్ట్రేషన్ కావాలి, మెమరీ పవర్ కావాలి, ఏకాగ్రత ఉండాలి. ఏకాగ్రత ఎప్పుడు ఉంటుంది? ఎక్కడైతే పవిత్రత ఉంటుందో అక్కడే ఏకాగ్రత కూడా ఉంటుంది. సో అలాంటి ఏకాగ్రతని మన లోపల తీసుకుని వచ్చేదానికి గుర్తుగా, ఒక దృఢ సంకల్పంతో ఉండదానికి గుర్తుగా తపస్సుని చూపించటం. అందుకనే ఎవరైనా ఏమైనా చాలా దీక్షగా ఏదైనా పనిచేస్తుంటే తపస్సులాగా చేసేస్తున్నారు ఈ పనిని అని అంటాము. అంటే ఏదైనా కానీ ఒక దృఢ సంకల్పాన్ని తీసుకోవడము. సో ఈరోజు మనం ఒక దృఢ సంకల్పాన్ని తీసుకుందాము. బాల్య వివాహాలు ఏవైతే మన సమాజంలో జరుగుతూ ఉన్నాయో వాటన్నిటినీ రూపుమాపాలి. ఎందుకంటే ఇదే బ్రహ్మచారిణి రూపం యొక్క ముఖ్యమైనటువంటి ఒక సంకల్పము లేదు సందేశము. మరి ఈ పవిత్రతకు చిహ్నంగా ఆవిడ చేతిలో కమండలాన్ని, జపమాలని కూడా చూపించటం జరిగింది. అంటే పరమాత్మ యొక్క స్మృతి నిరంతరము ఉండడానికి గుర్తుగా, వారిని గుర్తు పెట్టుకోవడానికి గుర్తుగా జపమాలను మరియు బుద్ధి యొక్క కమండలంలో పరమాత్మ శక్తిని నింపుకునే దానికి గుర్తుగా కమండలాన్ని, దేవి యొక్క రూపాన్ని చూపించడం జరిగింది. మరి ఈరోజు కేవలం ఆ బ్రహ్మచారిణి రూపాన్ని పూజించటమే కాకుండా మన లోపల ఒక శక్తి యొక్క ఆహ్వానాన్ని కూడా చేస్తాము. నిన్న ఎలా అయితే సంకీర్ణ శక్తి అని అనుకున్నామో, మన లోపల ఒక డిటాచ్మెంట్ తీసుకొని రావడానికి కోసము అన్నిటి నుంచి దూరంగా ఉండేటువంటి ఒక దృఢ సంకల్పాన్ని తీసుకున్నాము. మరి దాన్ని ఇంకా పెంపొందించుకొని మన లోపల సాక్షి స్థితిని తీసుకొని రావడానికి కోసము, లేదు పాత విషయాల్ని వదిలేటువంటి ఒక శక్తిని మన లోపల తీసుకుని రావాలి. మానవ జీవితంలో ఈరోజు చూసినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక విధంగా గతంతో ముడిపడి ఉన్నారు. మన లోపల ఉండేటువంటి దుఃఖాలు, కష్టాలు, బాధలు అనుకోండి, లేదు ఒక గిల్ట్ అనుకోండి, పశ్చాత్తాపము, వీటన్నిటి నుంచి. అందుకనే ఇంగ్లీష్లో అంటారు let go and move on. ఎప్పుడైతే పాతని వదిలేస్తామో అప్పుడే ముందుకు వెళ్ళగలుగుతాము.
మరి ఈ సాక్షిగా అయ్యేటువంటి స్థితిని ఈరోజు మనం తీసుకొని అన్నిట్లో ఉంటూ కూడా వీటన్నిటి నుండి డిటాచ్గా అయ్యి గతంలో జరిగిన వాటికి అన్నిటికీ ఒక ఫుల్ స్టాప్ పెట్టి, అంటే ఎలా తీసుకొని వస్తాం గతాన్ని, పదే పదే ఆలోచనలు చేస్తుంటాం, పదే పదే ఒక దృశ్యం రూపంలో వీటిని చూస్తూ ఉంటాము, లేదు వాటినే మాట్లాడుతూ ఉంటాము, వాటినే అలాంటి కర్మల్నే రిపీట్ చేస్తూ ఉంటాము. అందుకనే ఇమేజరీ ఏదైతే ఉందో, మన లోపల ఏదైతే విజువలైజేషన్ ఏదైతే ఉందో దానిలతో కూడా పాస్ట్కి ఏదైతే ఉందో గిల్ట్ అనండి, లేదు దుఃఖం అనండి, పాతవి తీసుకొని మనం ఏదైతే జీవిస్తూ ఉన్నామో వాటన్నిటికీ ఈరోజు ఫుల్ స్టాప్ పెట్టే దానికోసం కూడా ఆ పరమాత్మ శక్తి ఎంతో అవసరము. అప్పుడే మన లోపల ఆ పవిత్రతని, బ్రహ్మచర్య వ్రతాన్ని, లేదు ఆ ఫోకస్ ఏదైతే కావాలో, కాన్సన్ట్రేషన్ ఏదైతే కావాలో, ఏకాగ్రత ఏదైతే కావాలో దాన్ని మనం పెంచుకోగలుగుతాము. కేవలం స్టూడెంట్స్కి ఒక్కరికి ఏకాగ్రత కాదు, వాస్తవంగా ఏ కార్యం చేస్తున్నా కానీ 100% బెస్ట్, 100% మన యొక్క పొటెన్షియల్స్ని యూస్ చేయడాని కోసం ఈ ఏకాగ్రత శక్తి ఎంతో అవసరము. మరి ఇలాంటి ఏకాగ్రత శక్తిని ఈరోజు మన లోపల ఆహ్వానిద్దాము. మరియు పరమాత్మ నిరాకార జ్యోతిర్బిందు శివుడు తండ్రి సర్వశక్తివంతుడి నుండి సర్వశక్తుల్ని మనం తీసుకునేటువంటి ఈ అభ్యాసాన్ని బ్రహ్మచారిణి రూపంలో మనం స్వయం అలా తయారయ్యి మనము ఈ రోజంతటిని గడుపుతాము. మరి రేపు దుర్గా యొక్క మూడవ రూపాన్ని గురించి మరియు ఏ శక్తిని ఆహ్వానించాలి అనేటువంటిది రేపటి విషయంలో మనం తెలుసుకుందాము. అంతవరకు మరొకసారి మీ అందరికీ కూడా నవరాత్రి శుభాకాంక్షలు. ఓం శాంతి.